హలో అండి, సద్దుల బతుకమ్మ అంటే పెద్ద bathukamma అనమాట. ఇది టూ ఇయర్స్ బ్యాక్ వీడియో. అయితే అప్పుడు చేసిన సద్దుల బతుకమ్మ రోజు వీడియోస్ అనమాట. ఇక అది తమలపాకు చెట్టు, ఇది పసుపు చెట్లు అనమాట. మనకి పెద్ద bathukamma వేరవడానికి చాలా ఆకులు ఉపయోగపడతాయి. కానీ ఆకులు అయితే సరిగ్గా దొరకడం లేదు. ఎన్ని డబ్బులు పెట్టినా కూడా ఆకులు అమ్మే వాళ్ళు కూడా లేరనమాట. ఇక ఇంట్లో పెరిగిన ఈ పసుపు చెట్లు, తమలపాకు చెట్ల ఆకులు అయితే అన్నీ కట్ చేసుకున్న ఆ రోజు. ఇక బయట వివిధ రకాల పువ్వులు కూడా తీసుకొచ్చుకున్నా. ఇదిగో చూడండి, అన్నీ ఒక సాపు వేసుకొని అన్నీ మనకు కావాల్సినవి చేతికి అందేటట్టుగా అన్నీ చుట్టూ మంచిగా పెట్టుకున్నాను. ఇక bathukamma స్టార్ట్ చేస్ చేస్తున్నాను. ముందుగా కొన్ని ఆకులు కొనుక్కొచ్చిన వేసాను అనమాట. ఇక తర్వాత పసుపు ఆకులు కూడా పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అవి వేసాను. ఇక వాటితో పాటు కొనుక్కొచ్చిన ఆకులు కూడా వేసేసాను అనమాట. ఇలా ఒక్కొక్కటిగా వేసుకున్నాను. పసుపు ఆకులు ఎంత బాగా ఉపయోగపడినాయి అంటే చాలా బాగా ఉపయోగపడినాయి. అలాగే తమలపాకులు కూడా మొత్తం, అంటే మనం bathukamma వేర్చేటప్పుడు పొట్టలోకి వేయాలి కదా, చుట్టూ పువ్వులు పెట్టినప్పుడు మధ్యలో పొట్ట ఖాళీగా ఉంటుంది, అందులో ఆకులతో మొత్తం నింపాలన్నమాట. అప్పుడు ఏంటంటే bathukamma కొంచెం గట్టిగా మంచిగా ఉల్లుళ్ళు ఉండకుండా మంచిగా స్టాండర్డ్గా తయారవుతుంది అనమాట. మెయిన్ మనం bathukamma చేసేటప్పుడు ఒత్తుతూ, అంటే పైన ఒక బేసన్ కానీ తాంబాలం కానీ పెట్టి ఒత్తుతూ పువ్వులు వరుసలు పెట్టినప్పుడు ఆ విధంగా చేసినప్పుడు ఏంటంటే మనకు bathukamma మంచిగా వచ్చేస్తుంది అనమాట. అటు ఇటు కదలకుండా సొట్టలు సొట్టలు లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఇక మా చిట్టి కూడా నాకు హెల్ప్ చేస్తుంటుందండి ప్రతి పండక్కి, తను మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక bathukamma స్టార్ట్ చేసే ముందు మంచిగా కుంకుమ బొట్టు పెట్టుకొని పిల్లలకు కూడా బొట్టు పెట్టేసి ఆకుల్లో పసుపు కుంకుమ వేసి ఇక స్టార్ట్ చేశాను అనమాట. ఇక తంగేడు పూలు అయితే తీసుకురాలేదండి, శాస్త్రానికి ఒక పువ్వు రెండు పువ్వులు తీసుకొచ్చిన అందులో కలిపేసాను అనమాట. ఇక ఎల్లో కలర్ అదిగోండి, కాడలు పెద్దగా లేక అటు ఇటు పడిపోతూ ఉన్నాయి. ఎందుకంటే మనకు కాడలే ముఖ్యం అనమాట bathukamma పేర్చేటప్పుడు. ఆ కాడలు పెద్దగా ఉంటేనే మనకు bathukamma మంచిగా వస్తుంది. అవి చిన్నగా ఉంటే ఊరికే పడిపోతూ ఉన్నాయన్నమాట. ఇక జాగ్రత్తగా పెట్టాలి, ఎందుకంటే బంతి పువ్వులు కదా, కొంచెం కష్టమైన పనే, టైం తీసుకుంటుంది. అయినా సరే నేను వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్లో అయితే bathukamma చేయడం కంప్లీట్ చేస్తానండి. ఇది కూడా చూడండి, తమలపాకులు ఈ విధంగా ఉపయోగపడుతున్నాయి. తమ తమలపాకులతో bathukamma పొట్ట నింపడం అనమాట ఇది. ఎందుకంటే చిన్న చిన్న ఆకులు పొట్టలో మంచిగా వచ్చేస్తాయి.
ఒక రెండు మూడు వరుసలు ఎల్లో ఫ్లవర్స్ పెట్టిన తర్వాత ఇక రెడ్ ఫ్లవర్స్ అనమాట. కలర్స్ కలర్స్ కూడా ఫిల్ చేయాలి కదా, ఆ విధంగా ఒకే కలర్ అయితే బాగుండదు. ఇక తర్వాత పైన గునుగు వరుస పెట్టాను చూడండి. ఇక గునుగు అంటే మన కాడలు పెద్దగానే ఉంటాయి, వాటి ఎక్కువ కాడలు కట్ చేసినప్పుడు మనకు పొట్ట కూడా మంచిగా నిండిపోతుంటుంది అనమాట. ఇక పట్టుగుచ్చుల వరుస పెట్టిన, అలాగే ముత్యాల పువ్వు అనేది కూడా ఉన్నది కదా, వైలెట్ కలర్, అది ఆల్రెడీ రెడ్మెంట్ కలర్ ఫి అంటే వాటికి రుద్ది అమ్మేరు అనమాట. రెడీమేడ్గా కలర్స్ అన్నీ కలిపి గునుగు కానీ ఈ ముత్యాల పువ్వు కానీ అన్ని కలర్స్ అద్దే అమ్మారు ఆల్రెడీ. అవి కూడా కొన్ని కొనుక్కొచ్చిన కలర్స్. ఇక పట్టుగుచ్చుల పువ్వు bathukamma ఉంటే కొంచెం బాగుంటుంది కదా. ఇక మొత్తానికి ఈ విధంగా అయితే సెట్ చేసిన అబ్బా bathukamma చాలా బాగా వచ్చింది. ఇక పైన మందార పూలు అనమాట మా చెట్టుయే, ఇక ఫ్రెష్ పెట్టేసిన. ఇక మా చిట్టమ్మ ప్రతిదానికి అబ్బా మమ్మీ నేను హెల్ప్ చేస్తా, నేను పెడతాను, ఇది ఇది నేను పెడతాను అంటుంటుంది నా చిట్టి బంగారు తల్లి. మంచిగా హెల్ప్ చేస్తుంది ఇసొంటి అయితే. ఇక మనం దారంతో కట్టుకోవాలి bathukamma, ఎందుకంటే ఇవి ముందే బంతి పువ్వుల bathukamma అవి, ఎందుకంటే కాడలు చిన్నగా ఉంటాయి, పడిపోతుంటాయి. మనం చాలా దూరం వెళ్ళాలి, చెరువులో వేసేటప్పుడైనా మనం పట్టుకెళ్తున్నప్పుడైనా రాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒక ఐదైదు వరుసల దారం నాలుగు సైడ్ల వేసి మంచిగా బతుకమ్మకు గట్టిగా కట్టాలన్నమాట. మనం ఎంత గట్టిగా బతుకమ్మను వత్తుతూ పేరుస్తే అంత మంచి గట్టి కదలకుండా ఉంటుంది bathukamma. ఇక పెద్ద bathukamma అయితే కంప్లీట్ అయిపోయింది. దానికి చిన్న bathukamma ఉండాలి కదా, చిట్టి bathukamma అనమాట. నా చిట్టి కోసం చిట్టి bathukamma పేర్చాను. ఇక బతుకమ్మలు పేరవడం అయితే కంప్లీట్ అయిన తర్వాత గౌరమ్మను చేయాలి కదా. ఇక గౌరమ్మను తయారు చేస్తున్నాను. ఇక నా చిట్టి పక్క నుండి చూస్తూ మంచిగా కబుర్లు చెప్తుందనమాట. నేను చెయ్యన్నా మమ్మీ అంటే, నీ చెయ్యి చిన్నగా ఉన్నది కదా బిడ్డ, వద్దులే నేను చేస్తానని చెప్పాను. ఈ విధంగా గౌరమ్మలు చేసుకోవాలి. తర్వాత అది మనం చిన్న బతుకమ్మలో అయినా పెట్టచ్చు, పెద్ద బతుకమ్మలో అయినా పెట్టచ్చు. కొద్దిమంది రెండు చేస్తారు, కొద్దిమంది ఒక్కటి చేస్తారు, కొద్దిమంది ఎంగిలి పూ రోజే చేస్తారు, కొద్దిమంది మధ్యలో చేస్తారు. అంటే ఎవరెవరి వంతను బట్టి వాళ్ళు చేస్తుంటారు. ఇక నేనైతే పెద్ద bathukamma సెంటర్లోనే గౌరమ్మను పెట్టినా, ఎందుకంటే నేనే పట్టుకుంటా కాబట్టి జాగ్రత్తగా పట్టుకుంటా అని. ఇక ప్రసాదాలు కదా మూడు రకాలన్నమాట. ఒకటి మామిడికాయ చట్నీ పెరుగన్నం కలిపాను, ఒకటేమో మల్లీదా లడ్డు, ఇంకొకటి పులిహోర అన్నమాట. మూడు రకాలు. అయితే ఇవి bathukamma పేరవడం కంటే ముందే అన్నీ రెడీ చేసిన తర్వాతనే bathukamma వేర్చిన అనమాట. ఇక bathukamma వేర్చేసరికి దాదాపు ఫోర్ ఫోర్ థర్టీ అయ్యింది. ఇక అప్పుడు రెడీ కావాలి కదా, ఇక వన్ అవర్లో రెడీ అయ్యి ఇక bathukamma ఆడడానికి వెళ్ళాలి కదా అని ఇలా రెడీ అయిపోయానండి. ఈ చీర ఎప్పటిదో దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ శారీ అనమాట. అదైతే కట్టుకున్నాను, బాగుంది కదా. అంటే వెనకటి మోడల్ అనమాట, కానీ కలర్ కాంబినేషన్ బాగుండే. మొత్తానికి ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇక నా చిట్టి నేను ఇంట్లో ఒక ఐదు సుట్లు తిరిగి ఇక మా కాలనీలో పెట్టే అందరం కలిసి పెడతాం కదా, అక్కడికి వెళ్ళాలి అన్నమాట. ఇక bathukamma అయితే మంచి చక్కగా చిన్న రెండు మూడు చిన్న పాటలు, అంటే రెండు మూడు లైన్స్ రెండు మూడు లైన్స్ అయితే పాడాము. మా చిట్టమ్మ అయితే సూపర్గా మమ్మీ ఇంకోసేపు ఆడదాం ఇంకోసేపు ఆడదాం ఇక్కడే అని అన్నది. ఇక ఆ విధంగా తిరిగిన తర్వాత ఇక బయలుదేరిదాం, బతుకమ్మను పట్టుకొని బయలుదేరినాం ఇంట్లో నుండి. ఇక మా చిన్నోడు ప్రసాదాలు వాటర్ బాటిల్ పెట్టుకొని లంచ్ బ్యాగ్లో పరిగెత్తుతూ ఉండు. చూడండి ఎంత పెద్దగా ఉందో bathukamma. ఇక మా కాలనీ అనమాట. దాదాపు ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ థర్టీకి అట్లా స్టార్ట్ చేసాము. ఫస్ట్ మామూలుగా నార్మల్గా bathukamma ఆడాం, తర్వాత ఇక కోలలు, ఇక కొన్ని సాంగ్స్ పెట్టుకున్నాము. ఇక ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళము ఆడేసామన్నమాట. నైట్ వరకు దాదాపు టెన్ టెన్ థర్టీ వరకు మా కాలనీలోనే ఆడాము. కొంచెం వంగి ఆడడం, ఈ విధంగా ఆడడం అన్ని రకాలుగా చేసాము. ఇది మాత్రం ఫైనల్గా ఎక్కడ అంటే మనం చెరువు గట్టున bathukamma వే వేసే ప్లేస్ వద్ద అనమాట. చాలా సంతోషంగా చెరువు గట్ట దగ్గర కూడా చాలా బాగా ఆడాము, చాలాసేపు ఆడామండి. చాలా సంతోషంగా ఆడాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నా బతుకమ్మను నేనే వేయాలని అనుకున్నాను. ఎలాగైనా ఈసారి నిమజ్జనం నా చేతుల మీదుగా జరగాలని అనుకొని ఇక బతుకమ్మనైతే జాగ్రత్తగా వాటర్ దగ్గర కూర్చొని మరీ లోపలికి వెళ్ళకుండా కొంచెం గట్టుపైన కూర్చొని వాటర్లో వదులుతున్నాను. కానీ అదేమో ఎంతకు రావట్లేదు. సరేలే జాగ్రత్త, కొంచెం టైం పట్టినా సరే అని చాలా నెమ్మదిగా వదిలేసాను అనమాట. చూడండి మావాడు మాత్రం మమ్మీ జాగ్రత్త జాగ్రత్త అంటున్నాడు. సరేలేరా నేను జాగ్రత్తగానే ఉంటా, నువ్వు జాగ్రత్త ఫస్ట్ అని అన్నాను అనమాట. ఇక చాలా మంచిగా bathukamma అయితే పోయిందండి. చూడండి కొంచెం వేయడానికి కష్టమైంది కానీ చాలా స్ట్రేట్గా మంచిగా చక్కగా పోయింది. అస్సలు వంగలేదు, మునగలేదు, ఏమీ కాలేదు, చాలా చక్కగా పోయింది. చూడండి ఎంత బాగా పోతుందో, చాలా మంచిగా వెళ్ళింది కదా bathukamma అయితే. టూ ఇయర్స్ బ్యాక్ వీడియో అండి. అయితే వీడియోస్ అన్నీ మిస్ అయినాయి, ఈ మధ్యలో అన్నీ రికవర్ అయినాయి అనమాట. ఒక్కొక్కటి కొన్ని లాస్ట్ టైం కూడా ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటా, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే అండి, బాయ్.